నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి కృషితో ఒక ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పూర్వోదయ స్కీమ్ కింద కేంద్ర ప్రభుత్వం నలభై కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి శాంక్షన్ చేయడం జరిగింది. ఇవి మామూలుగా పూర్వోదయ స్కీమ్ అనేది ఈశాన్య భారత ఈశాన్య రాష్ట్రాలకు సంబంధించిన ప్రత్యేక స్కీమ్ ఇది. అంటే ఈశాన్య రాష్ట్రాలైన జార్ఖండ్, వెస్ట్ బెంగాలు, బీహారు ఇటువంటి రాష్ట్రాలకు మాత్రమే ఈ పూర్వోదయ స్కీము ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వం రూపొందించింది. అయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితులు, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న పరిస్థితిని చూసి ముఖ్యమంత్రి గారు ప్రత్యేక చొరవ తీసుకొని కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ఆంధ్రప్రదేశ్ను కూడా పూర్వోదయ స్కీమ్లో ఇంక్లూడ్ చేయడం, దాని ద్వారా నలభై కోట్ల రూపాయలు ఈ మూడున్నర సంవత్సరాల్లో నలభై వేల కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం, ఈ మూడున్నర సంవత్సర కాలంలో ఇవంతా కూడా ఖర్చు పెట్టడం జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా రాయలసీమకు మహర్దశ పట్టబోతా ఉందని చెప్పి గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. రాయలసీమ, ప్రకాశం జిల్లాల్లో దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతామని చెప్పి ముఖ్యమంత్రి గారు సూచనప్రాయంగా కూడా అధికారులకు తగ ఆదేశాలు ఇచ్చి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా రూపొందించాల్సిందిగా తెలియజేసిన విషయం కూడా మీకు అందరికీ తెలుసు. ఇది రాయలసీమకు ఒక గొప్ప అవకాశంగా మారుతూ ఉంది. దాంట్లో రాయలసీమలో ఏవైతే పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నాయో, మేజర్, మైనరు, మీడియం ప్రాజెక్టులు ఇవన్నీ పూర్తి చేసేదానికి ఈ ఈ పూర్వోదయ స్కీమ్ కింద ఇచ్చే నిధులన్నీ కూడా ఖర్చు చేయడం జరుగుతుంది. అదేవిధంగా అన్ని నేషనల్ హైవేస్కు అనుసంధానం చేస్తూ గ్రామీణ ప్రాంతాల రోడ్లకు కూడా, అంటే మండలాల నుంచి పట్టణాల నుంచి నేషనల్ హైవేకు అనుసంధానం చేస్తూ ఆ రోడ్లను కూడా డెవలప్ చేసేదానికి మౌలిక వసతుల కోసం కూడా కేటాయించడం జరుగుతూ ఉంది.
అదేవిధంగా మిగిలిన ఇరవై కోట్లు ఇరవై వేల కోట్లు రాయలసీమలో హార్టికల్చర్ డెవలప్ చేసేదానికి ఇరవై లక్షల హెక్టార్లలో ఇరవై లక్షల ఎకరాల్లో సాగు విస్తీర్ణాన్ని పెంచేదానికి కూడా మిగిలిన డబ్బును ఉపయోగించడానికి ఈ పూర్వోదయ స్కీమ్ వచ్చే నిధులన్నీ కూడా ఖర్చు చేయడం జరుగుతుంది. మనం ఒకసారి చూస్తే గత ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నుంచి ఏ స్కీమ్ను కూడా పూర్తిగా వినియోగించుకోకుండా, ఏ గ్రాంట్ను కూడా తెచ్చుకోలేకుండా, రాష్ట్రంలో ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా పూర్తిగా నిర్లక్ష్యం వహించిన మాట మనం అంతా చూసాం గత ఐదు సంవత్సరాలు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఒకటిన్నర సంవత్సర కాలంలో వాళ్ళు చేసిన అప్పులకు వడ్డీలు అసలు కట్టేదానికే ఈ ఒకటిన్నర సంవత్సర కాలంలో వచ్చిన ఆదాయం అంతా కూడా సరిపోయినా సంక్షేమ కార్యక్రమాలు ఎక్కడా లోటు లేకుండా ప్రజలకు అన్ని రకాలుగా కూడా అమలు చేసింది ఈ ప్రభుత్వం. ఈరోజు ఈ అభివృద్ధి కార్యక్రమాలకు నిధుల కోసం కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాన్ని సహకరించి ఈ నలభై వేల కోట్ల రూపాయలతో పెండింగ్ ఇరిగేషన్ ప్రాజెక్టులు, అదేవిధంగా రూరల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఇప్పుడే చెప్పిన రూరల్ రోడ్సు, అదేవిధంగా హార్టికల్చరు, వ్యవసాయానికి సంబంధించిన ఎక్కడైతే నిరుపయోగంగా ఉన్న భూమినంతా కూడా కల్టివేషన్ తీసుకొని వచ్చేదానికి ఈ మూడు అంటే హార్టికల్చరు, ఇరిగేషన్ ప్రాజెక్టులు, మూడు రోడ్ల సదుపాయాలకు కూడా ఈ నిధులన్నీ కూడా రాబోయే మూడున్నర సంవత్సరాల్లో ఖర్చు పెట్టబోతా ఉందని రాష్ట్రం గర్వంగా తెలియజేస్తూ ఉన్నాం. ఏదైతే రాయలసీమ కోసం ముందు నుంచి చెప్తూ ఉండారు, నారా లోకేష్ గారు కూడా పాదయాత్రలో రాయలసీమ డిక్లరేషన్ను చెప్పిన మాట కూడా దాని ప్రకారం రాయలసీమను అన్ని రకాలుగా కూడా సమగ్రాభివృద్ధి చేసే విధంగా రూపొందించడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు ఎంఎస్ఎంఈ క్లస్టర్ల కింద ఓర్వకల్లు, అదేవిధంగా కొప్పర్తిని కూడా డిక్లేర్ చేసి కేంద్ర ప్రభుత్వం నుంచి దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు తీసుకొని వచ్చి దాన్ని కూడా ఆ ఎంఎస్ఎంఈ యూనిట్లన్నింటినీ కూడా రెండు క్లస్టర్లను కూడా డెవలప్ చేస్తూ ఉంది. ఇది సంపూర్ణంగా రాయలసీమలో ఇరిగేషన్ ప్రాజెక్టులు కానీ, అదేవిధంగా ఇండస్ట్రియల్ పరంగా కానీ, వ్యవసాయ పరంగా కానీ, అదేవిధంగా హార్టికల్చర్లో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లకు కానీ ఈ నిధులన్నీ కూడా భవిష్యత్తులో ఖర్చు పెట్టి అన్ని రకాలుగా కూడా రాయలసీమ ముందుకు పోయేదానికి ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ఆ నిధులు రాబట్టడానికి ముఖ్యమంత్రి గారిని కూడా ప్రత్యేకంగా అభినందించాలి మనం అందరం కూడా. ఈ విషయాలన్నీ ప్రజలకు తెలియజేసి రాబోయే రోజుల్లో రాయలసీమ సమాంతరంగా ఒక అభివృద్ధి బాటలకు పోతుంది, ఒక మంచి భవిష్యత్తు ఉంటుంది రాయలసీమకు, ఒక మహర్దశకు పట్టబోతుందని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ ఉండం. మేయర్ ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ పోటీ చేయడంలా అవినీతి చేసిన మేయర్ను తొలగించాం.
ఆ తర్వాత ఎలక్షన్ కమిషన్ ఎన్నిక జరుపుతూ ఉంది. ఆ ఎన్నిక మీద కూడా కోర్టుకు పోయిన పెద్ద మనుషులు వీళ్ళంటే వేరే వాళ్ళు ఎవరు మేయర్ కాకుండా తెలుగుదేశం పార్టీ పోటీ చేయడంలే. తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తే మీరు ఎన్నికను అడ్డుకొని కోర్టుకు పోయిన అర్థం ఉంది. మేము ఎన్నికల్లో పోటీ చేయడం లేదు, మాకు అవసరం లేదు ఎన్నిక. మూడు నెలల తర్వాత వచ్చే జనరల్ ఎలక్షన్లో మేము పోటీ చేస్తామని చెప్పినాం. అప్పుడు కైవసం చేసుకుంటాం, దీంట్లో అనుమానం లేదు. ఈ మూడు నెలల కోసం తెలుగుదేశం పార్టీ కక్కుర్తిపడి తీసుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళల్లో వాళ్ళకే ఒకరిలో ఒకరికి సరిపోక ఈరోజు కోర్టుకు పోయి బీసీ వర్గానికి చెందిన ఏ వ్యక్తి కూడా మేయర్ కాకూడదని చెప్పి నా కేసు పెండింగ్ ఉందని చెప్పి కోర్టుకు పోయి ఎన్నికను జరగకుండా చేసే ప్రయత్నం వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళల్లో వాళ్ళకు వాళ్ళ పార్టీలో వాళ్ళే మేయర్లు కాకుండా అడ్డుకుంటా ఉంటే మనం ఏం చేయగలం? దానికి ఏమన్నా చేసుకోండి, మాకెందుకు ఆ మేయర్ ఎలక్షన్లో మేము పోటీ చేయనప్పుడు.